Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బైబిల్ గ్రంథంలోంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవటానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయం చాలా గొప్పది, విలువైంది. ఎందుకంటే ప్రభు వాక్యాన్ని మనం వినబోతున్నాం కాబట్టి. Praise lord. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయం ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవ, కృపగల తండ్రి, ఆశ్చర్యకరుడా, ఈ దినమందు తండ్రి వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. దేవుని మాటలు వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అనుసరించే మనసును కూడా మీరు అనుగ్రహించి నీ దీనదాసురాలను మీరు వాడుకొని మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాం మా ప్రియమైన పరలోక తండ్రి, ఆమేన్. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం కాంచి దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు ఇక్కడ యెహోషువాపాతు మీదకి శత్రువులు దండెత్తి వచ్చినట్లుగా రాయబడి ఉంటుంది. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెయానీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చారు. అంతలో కొందరు వచ్చి సముద్ర ఆవల నుండి సిరియల తట్టు నుంచి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు మరి హసాసోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియజేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకున్నాడు. Praise the lord. దేవుని సన్నిధిలో విచారించటానికి మనసు నిలుపుకున్నాడు. హల్లెలూయా. మొదట మూడు విధాలుగా శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు యెహోషాపాతు భయపడ్డాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా వినకూడని వార్త విన్నప్పుడు కొన్ని సమయాల్లో మనకి ఏమేసిద్ది అంటే భయం వేసిద్ది. ఇక్కడ యెహోషాపాతు కూడా శత్రువులు దండెత్తి వచ్చి ఉన్నారని విన్నప్పుడు మొదట భయపడినా దేవుని యొద్ద విచారించటానికి మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినం ఆచరించవలనని చాటింపగా యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకున్నారంట. హల్లెలూయా.
పరిస్థితులు తారుమారైనప్పుడు ఇక్కడ యెహోషువాపాతు శత్రువులు ఎప్పుడైతే వస్తున్నారని తెలిసిందో మనసు నిలుపుకొని దేవుని దగ్గర కూడుకోవటానికి అనేక మందిని, అంటే పట్టణాల్లో ఉన్న వాళ్ళను కూడా పిలిచి దేవుని సన్నిధిలో ఉపవాసం ఆచరించాలని చెప్పి చాటింపు కూడా వేయించాడు. అందరికీ చెప్పాడు ఆ మాటలు, ఇట్లా చెప్పండి, ఉపవాస దినం కూడుకోవాలి, మనం ప్రార్థించాలని. హల్లెలూయా. చూడండి, శత్రువులు సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థన మీద మనసు రాదు కొంతమందికి. ఏం ప్రార్థన చేస్తాం ఈ సమయం అప్పుడు మనం ఏమీ చేయలేము అనుకుంటారు. కానీ ఇక్కడ యెహోషాపాతు మొదట భయపడినా ప్రార్థన చేయడానికి మనసు నిలుపుకొని ప్రజలందరినీ సమకూర్చుకోవడానికి చాటింపు వేయించి వారందరి మధ్య నిలవబడి యెహోషాపాతు ప్రార్థన చేశాడు. నువ్వు ఆకాశమందు దేవుడు అయి ఉన్నావు, అన్యజనులు రాజ్యాలను ఏలువాడు నీవే, బాహుబలం గలవాడు, పరాక్రమం గలవాడు, నిన్ను ఎదిరించడానికి ఎవరికి బలం చాలదయ్యా అని అక్కడ ప్రార్థన చేశాడు. మా శ్రమలో మేము మొర పెడుతున్నామయ్యా, నువ్వు ఆలకించి మమ్మల్ని రక్షించదు అనుకొని ఇచ్చిన నీ నామం ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించి నీ పేరు మందిరానికి పెట్టిన కదా అని ఇంకా ప్రార్థన చేసినప్పుడు, ఎప్పుడైతే మాకు శక్తి చాలదయ్యా అని, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేశాడో, అక్కడున్న ప్రజలందరినీ కూడా, యూదా వారందరినీ శిశువులతో కూడా, భార్యలతో, పిల్లలతో దేవుని సన్నిధిలో నిలబడి అందరూ కూడా ప్రార్థన చేశారు. చూడండి, ఎప్పుడైతే వాళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించారో అప్పుడు దేవుడు ఏం చేశాడంటే అక్కడ మాటుగాండ్రను పెట్టి అమ్మోనీయుల మీదను, మోయాబీయులను, శేయూరు మన్యవాసుల మీదను మాటుగాండ్రు పెట్టిన గనుక వారు హతులైపోయారంట. ఇంకా శత్రువులు అందరూ కూడా శవాలైపోయి నేల మీద పడి ఉన్నప్పుడు అసలు ఒక్కడు కూడా తప్పించుకొని పోలేకపోయినప్పుడు దేవుడు ఎంత జయమిచ్చారంటే ఒక్కడిని కూడా తప్పించుకొని పోనిలా. ఆ చనిపోయిన వారి దగ్గర ఏదైతే బంగారం ఉందో ఆ శవాల మీద అదంతా కూడా మూడు దినములంత వరకు కూడా తమ ఒలుసుకొని తీసుకొని పోగలంత మట్టుకు తీసుకొని పోయారంట. హల్లెలూయా. చూడండి, దాన్ని బెరాకా లోయ అంటే స్తుతి ఆశీర్వాదం. అంటే ఇక్కడ మనం ఈ మాటను బట్టి గమనించాల్సింది ఏంటంటే, ఎంత గొప్ప సమస్య వస్తుందో, ఎంత గొప్ప కలవరం మన మీదకి వస్తుందో, ఎటువంటి పరిస్థితి మన మీదకి వచ్చినా కూడా మొదట భయం కలిగినా ఏం చేసుకోవాలి? యెహోషువాపాతుకు మళ్ళీ మనసు నిలుపుకొని దేవుని సన్నిధిలో కూడి ఉపవాసం ఉండి ప్రార్థించగలగాలి. ఎప్పుడైతే అందరినీ సమకూర్చి ప్రార్థన చేస్తామో అది ఎటువంటి పరిస్థితి అయినా మరి దేవుడు అద్భుతమైన కార్యం జరిగిస్తాడనమాట. ఇక్కడ వాళ్ళు మూడు రోజులు ఒలుసుకోగలిగినంత బంగారం ఒలుసుకొని వెళ్ళారు. అంటే అక్కడ దేవుడు జయమివ్వటమే కాకుండా వాళ్ళని దేవుడు దీవించాడు. ఎంతగా అంటే మూడు దినాలు కూడా బంగారాన్ని ఒలుసుకునే అంతగా శత్రువులను ఒక్కళ్ళను కూడా లేకుండా దేవుడు చేశాడు. అవన్నీ విన్న వాళ్ళకు కూడా దేవుని భయం వారందరి మీదకి వచ్చేటట్టుగా ఆ ప్రాంతాల అందరి మీదకి, దేశముల రాజ్యముల వారందరూ అది వినినప్పుడంట దేవుని భయం వారందరి మీదకి వచ్చిందంట. హల్లెలూయా. అతనికి అతని దేవుడు చుట్టుపక్కలున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహించగా యెహోషువపాతు రాజ్యం నిమ్మలంగా ఉంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యం విన్న ఇప్పుడు వరకు కూడా మనం కొన్ని మాటలు చదివాను చూడండి. యెహోషువపాతు తన మనస్సు నిలుపుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత గొప్ప జయాన్ని దేవుడు చూ అక్కడ ఇచ్చాడు. అలాగనే నువ్వే పరిస్థితిలో ఉన్నా కూడా దేవుని సన్నిధిలో నీకు పరిస్థితులన్నీ చుట్టుముట్టిన నువ్వు వెను వెంటనే నువ్వు చేయగలగాల్సిన పని ఏంటంటే ఉపవాస దినం నువ్వు ప్రత్యేకంగా ఉపవాసం ఉండాలని తీర్మానం చేసుకొని దేవుని మందిరంలోకి వెళ్ళి అదే సమస్య నిమిత్తం నీతో పాటు కొంతమందిని సమకూర్చుకొని అయినా, పోనీ ఎవరు లేకపోయినా నీవైనా సరే నీకున్న సమస్యను బట్టి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి యెహోషువపాతుకు మళ్ళీ, అయ్యా జయించడానికి నాకు శక్తి చాలదు, నాకైతే ఏం తోచట్లేదు, నువ్వు నాకు సహాయం చేయి ప్రభువా ఈ విషయంలో. ఎందుకంటే నన్నైతే ఎవరైనా ఎదిరించగలుగుతారు, నేను జయం పొందలేను, కానీ నిన్నెవరైతే ఎదిరించలేరు ప్రభువా, నిన్నెవరైనా ఎదిరించగలిగినా వారికి శక్తి చాలదు, కాబట్టి నువ్వు నాకు జయమి ప్రభువా అని ఎప్పుడైతే నీ మోకాళ్ళేసి దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తావో గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. చూడండి, ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే అటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళు స్తుతించారు, పాటలు పాడారు, అక్కడ ఉపవాస దినం చాటించి ప్రార్థన చేశారు, గొప్ప జయాన్ని దేవుడిచ్చి ఆ తర్వాత ఎంత ఆశీర్వాదమో దేవుడిచ్చాడు. హల్లెలూయా. స్తుతి ఆశీర్వాదం, బెరాకాలో అంటే స్తుతి ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. అందుకని కలుగుతున్న ప్రతి పరిస్థితిలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించడం, దేవుని సన్నిధిలో కూడుకోవటం, దేవుని సంఘములో ఆ విషయాన్ని చెప్పి ప్రార్థన చేయటం, సమాజంగా కూడుకోవటం కూడా ఎంతో ఆశీర్వాదం. ఎటువంటి గొప్ప సమస్య అయినా ఆ సమస్య తొలగిపోవటమే కాకుండా తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, శ్రమ దినమున నీవు కృంగిని ఎడల చేతగాని వాడగుదు అని. యెహోషువాపాతు ప్రార్థన చేయకపోతే అక్కడ జయం పొందేవాడు కాదు. తను కుంగిపోయి ఉంటే జయం పొందేవాడు కాదు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అద్భుతమైన జయము యెహోషువపాతుకి దేవుడిచ్చాడు. అందుకని దేవుని వాక్యం వింటున్న మీ జీవితంలో దేవుడు గొప్ప జయాన్ని ఇస్తాడు, గొప్పగా ఆశీర్వదించుతాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ వాక్యం బిడ్డల హృదయాలు నీరు కట్టి ఫలింపజేసి ఏ సమస్యల్లో వారు జయం లేకుండా ఉన్నారో ప్రభువా, యెహోషాపాతు అయ్యా స్తోత్రం, మొదట భయపడినప్పటికీ తన మనస్సు నిలుపుకొని ప్రార్థించి ఉన్నాడు. అలాగనే ప్రభువా, ఈ వాక్యమైన బిడ్డలు కూడా ప్రభువా ఏ పరిస్థితిలో ఉన్నారో తండ్రి వారు కూడా జయం పొందేంతగా తండ్రి అయ్యా నీకు స్తోత్రం, వాళ్ళకున్న భయాలన్నింటిలోంచి విడిపించి అయ్యా మీ చేత నాయన ఇగో తండ్రి నాయన సమస్యల్లోంచి విడిపించబడి ఆశీర్వదించబడి బిడ్డలుగా నిలబెట్టి మహిమ తెచ్చుకోమని ఏసునామములో ఈ మనవులను అడిగి పొంది ఉన్నాను ప్రియమైన పరలో తండ్రి, ఆమేన్.